Bigg Boss Telugu season 8 షోలకి young beauty and dancer Nainika entry ఇచ్చింది. దీంతో ఆమె రియల్ లైఫ్ కి సంబంధించిన విషయాలు, అనుభవించిన కష్టాలు వైరల్ అవుతున్నాయి. అసలు నైనిక ఎవరు, ఇండస్ట్రీకి ఎలా వచ్చింది, ఆమె పడ్డ కష్టాలేంటి, ఇలాంటి విషయాలు ఆమె బయోగ్రఫీ ద్వారా తెలుసుకుందాం. నైనిక వాస్తవానికి తెలుగు అమ్మాయి కాదు. ఆమె పుట్టి పెరిగింది ఒరిస్సాలో జార్స్గూడ అనే ప్రాంతంలో పుట్టి పెరిగింది. ఆమె వయస్సు 23 ఏళ్లు. 2001 ఆగస్టు 27న నైనిక జన్మించింది. పుట్టుకతోనే నైనిక కష్టాలు మొదలయ్యాయి. ఆడపిల్ల పుట్టిందని ఆమె తండ్రి నిర్లక్ష్యం చేశారట. తల్లిని తనని అసలు పట్టించుకోలేదట ఆమె తండ్రి. ఒక రకంగా చెప్పాలంటే తండ్రి తనని బాల్యంలోనే వదిలేశారు. దీంతో నైనిక తన తల్లితో కలిసి ఒరిస్సా నుంచి హైదరాబాద్ వచ్చేసింది. ఒరిస్సాలో ఇల్లు కూడా అమ్మేశారు. ఆమె తల్లి ఒక సెలూన్ నడుపుతోంది. అయితే నైనికకి చిన్నప్పటి నుంచే డాన్స్ అంటే పిచ్చి. డాన్స్లో తన స్కిల్స్ పెంచుకుంటూ రాటుదేలింది. సినిమాల్లో అవకాశాలు అందుకోవాలని కలలు కంది. ఒక సినిమా ఆడిషన్కి వెళ్తే అందులో అప్లికేషన్ ఫామ్లో అన్ని డీటెయిల్స్తో పాటు చివర్లో కమిట్మెంట్కి సిద్ధమా అనే కాలం కూడా ఉందట. అంటే కమిట్మెంట్ ఇస్తే అవకాశం వస్తుంది. అలాంటి ఆఫర్ తనకొద్దని వెనక్కొచ్చేసిందట. తన డాన్స్ స్కిల్స్ మీదే ఫోకస్ పెట్టాలని ఢీ షోని ఎంచుకొని అక్కడ సత్తా చాటింది. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు 8లో నైనిక అవకాశం దక్కించుకుంది. ఇది ఆమెకి మంచి ఛాన్స్ అనే చెప్పొచ్చు. బిగ్ బాస్ ద్వారా తన క్రేజ్ పెంచుకొని సినిమాల్లో రాణించే అవకాశాలు కూడా పొందొచ్చు నైనిక.